ప్రభుత్వ ఆదేశాల మేరకు పారదర్శకంగా నూతన మద్యం పాలసీ విధానాన్ని నిర్వహిస్తున్నట్లు Chittoor Deputy Commissioner of Prohibition and Excise T Vijayasekhar తెలియజేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి నూతన మద్యం పాలసీ విధి విధానాలను వివరించారు. ఆయన మాట్లాడుతూ 2024-26 సంవత్సరానికి సంబంధించి నూతన మద్యం పాలసీ విధానానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ఈ మద్యం పాలసీని జిల్లాలో పారదర్శకంగా అమలు చేయడం జరుగుతుందన్నారు. తిరుపతి జిల్లా పరిధిలో 227 మద్యం దుకాణాలకు అనుమతులు రావడం జరిగిందన్నారు. ఈ నెల 9వ తేదీ వరకు మద్యం దుకాణాలకు సంబంధించి ఆన్లైన్, ఆఫ్లైన్ విధానాల ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలియజేశారు. దరఖాస్తు చేసుకోదలిచిన వారు 2 లక్షల రూపాయలు ధరవతు చెల్లించి 9వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు దరఖాస్తులు చేసుకోవాలని తెలియజేస్తారు. దరఖాస్తు ప్రక్రియ ముగిసిన వెంటనే 11వ తేదీన ఉదయం 8 గంటల నుంచి తిరుపతిలోని శిల్పారామంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో లాటరీ విధానం ద్వారా షాపుల కేటాయింపు జరుగుతుందని తెలియజేశారు. మద్యం షాపుల కేటాయింపులలో మున్సిపాలిటీ, నగర పంచాయతీ, మండలాల్లో జనాభా ప్రాతిపదికన ధరలు నిర్ణయించడం జరుగుతుందని తెలిపారు. లాటరీ ద్వారా దుకాణాలు దక్కించుకున్న వారు విద్యా సంస్థలు, ప్రార్థనా మందిరాలు, దేవాలయాలు, మసీదులకు దూరంగా మద్యం దుకాణాలను ఏర్పాటు చేయాలన్నారు. వారి వెంట జిల్లా Prohibition and Excise K Nagamalleswar Reddy, Assistant Prohibition and Excise Superintendent TS Oohasiri, task force ఇన్స్పెక్టర్లు బాలకృష్ణ, అరుణకుమారి, కరీనా బేగం, RUVS Prasad, K Surendrababu, దారా సూర్యనారాయణలు ఉన్నారు.
దీనికి సంబంధించి మేము ఫ్లెక్సీ వేయడం కూడా జరిగింది. అంటే ఇంటెండింగ్ అప్లికెంట్స్, దరఖాస్తుదారులు సౌలభ్యం కోసం, సౌకర్యం కోసం విస్తృతంగా వాళ్ళకి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ప్రతి excise station application receive centre ఉంటుంది, ఆఫ్లైన్ అప్లికేషన్ది. ఎవరు వచ్చినా సరే అప్లికెంట్ దారులు వాళ్ళకి ప్రతి ఎక్సైజ్ స్టేషన్లో ఫెసిలిటేట్ చేస్తాం, వాళ్ళందరికీ గైడ్ చేస్తాము. తర్వాత మనకి ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి పట్టణంలో, మండల కేంద్రంలో కూడా ఈ వెబ్ పోర్టల్ అడ్రస్ అని చూడండి, http/hpfsprojects.com అని వెబ్ పోర్టల్ అడ్రస్ ఉంది. ఆన్లైన్ అప్లికెంట్స్ దీన్ని జస్ట్ లాగిన్ చేసుకొని సెల్ ఫోన్ ద్వారా కూడా యాక్సెస్ చేసుకోవచ్చు. నెట్ సెంటర్లు అందుబాటులో ఉంటాయి, సెల్ ఫోన్ కూడా చేసుకోవచ్చు. మా స్టేషన్లో మీకు ఫెసిలిటేట్ చేస్తాం. అలాగే దీనికి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. 4042222, sorry, 404424225520 toll free number కూడా జరిగింది. ఇంటెండింగ్ అప్లికేషన్స్ వేసుకునే వాళ్ళు వెబ్ పోర్టల్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఒక క్లారిఫికేషన్ కూడా ఇస్తారు.
విస్తృతంగా అన్ని నూక్ అండ్ కార్నర్ అన్ని నెట్ సెంటర్లో కూడా మేము ఇది అంటించడం జరుగుతుంది. ఫ్లెక్సీలు కూడా వేసాము. అట్లాగే ఆన్లైన్, ఆఫ్లైన్, ఆన్లైన్లో కూడా హైబ్రిడ్ మోడ్ అని ఉంది. ఇప్పుడు ఆన్లైన్ విధానంలో మీకు తెలుసు, డౌన్లోడ్ చేసుకుంటారు, యాక్సెస్ చేసుకొని వెబ్సైట్ యాక్సెస్ చేసుకుని డౌన్లోడ్ చేసుకుంటారు. నెట్ బ్యాంకింగ్ ద్వారా వాళ్ళు 2 lakhs non refund application fee చేసుకొని అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకొని డౌన్లోడ్ చేసుకుంటారు. పేమెంట్ అయిపోయిన తర్వాత అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది. వివరాలన్నీ ఇచ్చిన అన్ని ఇచ్చాం మేము. తర్వాత వాళ్ళకి ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ వస్తుంది, అలాగే ఎంట్రీ పాస్ కూడా వస్తుంది. ఇక ఇంకా స్టేషన్కి రావాల్సిన అవసరం వాళ్ళు లేదు. ఆల్రెడీ ఎంట్రీ పాస్ తీసుకొని మనకి డ్రాల్ ఆఫ్ లాట్స్ కేంద్రానికి వెళ్ళొచ్చు. ఇక్కడ తిరుపతి జిల్లాకు సంబంధించి డ్రాల్ ఆఫ్ లాట్స్ శిల్పారామం తిరుపతిలో పెట్టడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డ్రాల్ ఆఫ్ లాట్స్ 11 తారీఖు ఉదయం 8 గంటలకు స్టార్ట్ అవుతాయి. అట్లాగే ఇప్పుడు వరకు మేము ప్రకటించిన 227 షాప్స్ తిరుపతి జిల్లాకు సంబంధించి రెస్పాన్స్ ప్రకారం ఇప్పుడు నిన్నటి పొద్దున వరకు చూస్తే 142 అప్లికేషన్స్ రావడం జరిగింది. ఇది గంట గంటగా మారుతుంది. రేపు ఆస్పియస్ డే అంటున్నారు. ఈరోజు మేము ఆదివారం అయినా కూడా 24 గంటలు పనిచేస్తాం. మా అందరూ మా సిబ్బంది అందుబాటులో ఉంటారు. ఎవరైనా వచ్చి ఇంటెండింగ్ అప్లికెంట్స్ మా స్టేషన్ విజిట్ చేయొచ్చు, వాళ్ళకి ఫెసిలిటేట్ చేస్తాం. ఆఫ్లైన్ అంటేనేమో డీడీలు తీసుకుని వచ్చేసేస్తే మా డీడీ ఎంటర్ చేసిన తర్వాత మేము రిజిస్ట్రేషన్ చేయించేసి అప్లికేషన్ డౌన్లోడ్ చేపిస్తాం. అప్లికేషన్ డౌన్లోడ్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ వస్తుంది. అప్లికేషన్ వచ్చిన తర్వాత registration form and entry pass కూడా వచ్చేస్తుంది. ఇక్కడ పాలసీలో ముఖ్యం ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే ఒక వ్యక్తి ఎన్ని నెంబర్ ఆఫ్ షాప్స్ కైనా అప్లై చేయొచ్చు, ఎన్ని షాప్స్ అయినా అతను రావచ్చు. ఇప్పుడు ఆ రెస్ట్రిక్షన్ లేదు, ఫ్లెక్సిబుల్గా ఇచ్చారు. అలాగే ఒక అతను సెలెక్ట్ అయిన అప్లికెంట్ ఒక లైసెన్స్, ఒక ఇన్స్టాల్మెంట్, 6 ఇన్స్టాల్మెంట్ పర్ యానం, సంవత్సరానికి 6 ఇన్స్టాల్మెంట్లు. ఒక ఇన్స్టాల్మెంట్ కట్టేసేస్తే మేము ప్రొవిజనల్ లైసెన్స్ కానీ 12వ తారీఖు అతను షాప్ ఓపెన్ చేసుకోవడానికి ఫెసిలిటేట్ చేస్తాము. ఒక బీజీ బ్యాంక్ గ్యారంటీ, ఒక ఇన్స్టాల్మెంట్కి సరిపడా బ్యాంక్ గ్యారంటీ నెల రోజులకు టైం కూడా ఇచ్చేసాము. ఫ్లెక్సిబుల్గా ఉంది. పాత లైసెన్స్దారులు అందరితో మాట్లాడుతున్నారు. ఎవరైనా సరే కాంపిటీషన్, హెల్తీ కాంపిటీషన్ ఉంది. హ్యూజ్ అప్లికేషన్స్ వస్తాయని ఆశిస్తున్నాము. మీడియా మిత్రులు కూడా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి గవర్నమెంట్ రెవెన్యూ కోసం మాకు సహకరిస్తారని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, Naidupeta. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.